దావత్ ఎప్పుడు ఇస్తావు అక్క మళ్ళా?
రేపే కానీ అమ్మాయి
కాదా ర్యాక్లు అవి ఎట్లా అక్క? ర్యాక్లు అవి ఎప్పుడు చెప్పు మళ్ళా నాకు.
ఈ మహాన్ భావుడికి చెప్తున్నామ్మా నేను వచ్చి
నాది జాంగ్ నాది వస్తావు ఆటో
ఆక ఉన్నాడు మా తమ్ముని జరుగుతా మా తమ్మునికి ఉన్న పని చేసుకుని శాత కాదు.
అరే నీ అమ్మ సాక్షాత్తు మీ తమ్ముడే నాకు ఈడ గన్మెన్.
అరే అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి వాడు.
బిస్కెట్
వాడు పొద్దున టీవీ తీసుకురానికి రా అంటే అంటే నాకు పని ఉంది అక్క అని చెప్పిండు. వాని పెళ్లి చేస్తా ఇప్పుడు కానీ నీ పని కానీ విన్నాడంటే.
నా పని అంటే
నా కొడుకు ఏం చేసిండు టీవీ ఇంట్లో పెట్టి తాళం వేసి వచ్చిండు.
ఏంటి
అంటే పోయి తెచ్చిండా?
మా ఇంట్లో పెట్టి వచ్చిండు. మా ఇంట్లో కొన్ని సామాన్లు ఉన్నాయి ఇంకా ర్యాక్లు అవి ఉన్నాయి.
అంతే బా
అవన్నీ వేసుకొచ్చేటప్పుడు ఆటోలో వేసుకొద్దామని.
అంతే మళ్ళా. ఇప్పుడు ఏం ఇప్పుడు ఏం ఒకటి వరకు ఏమో మనం ఫిట్ చేయం కదా.
ఉమ్, మీ బావ చెప్పిండు ఆ ఐడియా. ఉమ్, అదే అదే అట్లానే ఒక మళ్ళీ అక్కడిక్కడ పెడితే వా పలిగిపోతుందిరా టీవీ. యాభై రెండు వేలు అంటే అసలు వాడు ఎంత ధైర్యం చేసి తెచ్చిండేమో అసలు అక్క నాకైతే భయం.
ఇప్పుడు ఎవరు కట్టేది?
వాడే వాడు పని చేస్తాడంట నిజంగా వచ్చి చేస్తాడంట రోజు కొంత రూపాయలు పని చేస్తాడంట.
నాతోనా
కార్తీక్ దేవుడా
ఆ, చేస్తా నిజంగా రా.
వాడిని దొరకాలి కదా అందుకని
వాళ్ళ డాడీతో రోజు సెటిల్ తెచ్చి ఊడుస్తూ చేస్తారంటే వాళ్ళ డాడీతో వంద రూపాయలు పిచ్చుకుంటాడంటే వాళ్ళ మామ ఏం పని చెప్తే ఆ పని చేస్తారంటే వంద రూపాయలు ఈ మామ అడుగుతాను నేను పని చేసి అడుగుతాలే అంటాడు
వంద రూపాయలు వంద ఎంతైతే నెలకు నీవు గ్యా
వా- ఆ, మూడు వేలు మూడు మూడు ఆరు వేలు అయితే ఈడ మూడు వేలు ఆడ మూడు వేలు ఆరు వేలు.
తొమ్మిది తొమ్మిది వేలు
ఆడ
వాళ్ళ నాయనతో కూడా షాటర్ షటర్
రోజు ఈ అన్న మహాన్ బాబుడు ఇస్తాడని గ్యారంటీ
ఆడ లేడు
వాడు అట్లా అనుకుంటున్నాడు వాడు మా పానానికి ఊకనన్నా వాని పింఛన్ పైసలు వస్తాయని తీసుకున్నాను లేక మా పింఛన్ వస్తుంది కదా.
నాలుగు వేలు వస్తాయి నాలుగు
మళ్ళీ వాళ్ళ నాయనతోనే రోజు కొంత ఇప్పించుకుంటున్నాడు ఇప్పుడు మూడు రోజులే. వాడు టీవీ తెచ్చుకోవాలని ప్లాన్ వేసుకొని అన్ని చేసుకుంటున్నాడు వాడు. తెచ్చి పెట్టిండు ఇంకా ఇంట్లో వాళ్ళ డాడీ పేపర్లు తెచ్చి చూపించే అన్ని చూపించే.
నెక్స్ట్ ఇన్వర్టర్ అంట.
అన్ని ధైర్యం బాగుంది. ఇన్వర్టర్ ఏంది ఇన్వర్టర్
అయినా కానీ మన ఇంట్లోకే తెస్తున్నాడు కదా వాడు ఏసి చేస్తున్నాడు చూసి చూసినా సామాన్లు ఏది ఒక్కటి వాడు తిననీకి తెచ్చుకుంటా లేడు. ప్రతి ఒక్కటి పనికి వచ్చేది తెస్తున్నాడు చూడక. స్పీకర్లు కూడా ఇంటికి పనికి వచ్చేది ఫ్యాన్ తెచ్చిండు చిన్న ఫ్యాన్.
కానీ ఇవన్నీ ఉన్నాయి కదా అవి ఎందుకని నేనన్నా.
వాడు ఈనాడు ఓ మూడు రోజులు ట్యాబ్లెట్ మింగలేడు అక్క ఉండని విడిచిపెట్టి.
అంతే అంట.
ఆ, వాడు పానం కన్నా ఎక్కువ కాదు లేక మాకైతే ఇంకా మూడు రోజులు ట్యాబ్లెట్ మింగలేడు సార్ సార్ చాలా తిప్పలు పడింది.
వద్దన్నందుక
ఆ, నరకం చూపించిండు మాకు నాకు ర్యాకులు అవే చెప్తే ర్యాకులు మళ్ళీ వేసుకొచ్చి
తెచ్చు ఈయనకు ఇప్పుడు కూడా కొట్లాడుతున్నాడు
ఆకలి అవుతుంది మళ్ళీ బిర్యానీ అన్న తెప్పి వాడు తెస్తాడు మళ్ళీ.
పైసలు ఇస్తుంది
ఏదో వద్దులే
అబ్బో!
ఐదు వందల వస్తున్నాయా
ఐదు వందలు వాపసు పాన కసిపిసేది ఉన్నది
ఆకా
ఏం ఖర్చు ఇప్పుడు నేను ఖర్చు పెట్టందని అయితే నీళ్ళకి పిసినారు బాబా అంటే
అక్క కాదక్క అబ్బా మా తమ్ముడు తీసారా వామ్మ అక్కడిక్కడ వ్యాన్ మీద వేస్తావు
అవును
బట్
కదక్క
సర్లే ఎవరు పెడతారు నిన్ననే
చెప్ప ఓ లేక లేక అడిగాను పో.
వాడు అట్లా పెట్టని లేదు నేను చేసిన వంట ఒకటన్నా జోక్ చేస్తున్నా.
జోకే కానీ నేను కూడా చెప్తున్నా.
జోక్ చేసావా
వద్దు లేక తెచ్చి
జోక్ ఏమో జోక్ పట్టు తేప
అరే నేను ఉన్నాను కానీ
లేదు లేక వద్దు లేక
పట్టు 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 అరే రోసం కాదు కానీ తేపరని ఈయనే తింటది.
అబ్బా రోసం భలే వచ్చింది. నీ- ఇంటికాడ కేజీ చికెన్ తిని బిర్యానీ చేసి పిలువ అందరం వస్తాం.
పాపమా
ఆ, అట్లా చేయక మనము
బాస్మతి బియ్యం తెచ్చి బిర్యానీ వండి బో ఇంటికాడ ఖర్చు ఎక్కువైతుంది
అది చేస్తే కానీ దేప నన్ను జోలిగాడ జోలు చెప్పని
చెప్పని గప్పాలు కొడతాడు ఆయన
ఈడైతే వంద
ఆ,
ఓయ్
రూపాయలు అబ్బో
మళ్ళీ అందుకనే
అనే నువ్వేం అట్లా
అదో అయ్యో
మీరు
చెప్తున్నావు
ఏంది మళ్ళా ఆయన చెప్పింది చెయ్యాలి గప్పాలు ఏంటి
నేను లేకపోతే మీ న్యాయం
ఇవి
కొడతాడు
వందనియరు
ఏంది ఇంతకు ఇవి ఇస్తుంది తీసుకురా పో నీదే బిస్కెట్ అని.
అవు కదా అనే నువ్వేంది ఒకటేసారి అంత పెద్ద పదం ఆడుతుంది కప్పాలు కొడతాడని
అవును మళ్ళీ అది వాస్తవే కదా ఆడ ఎక్కిస్తుంది తీసుకురావాలి మళ్ళీ గప్పం కొట్టకూడదు
అంటే అక్క పైసలు వేస్ట్ కాకూడదని తమ్ముడు ఆడ తెలుసా అంటే ఎంత
అబ్బో ఏ బాగానే బాగానే ఉంటాడు మళ్ళీ ఇంట్లో ఇంట్లో తెచ్చినా కూడా డబ్బులు వేస్ట్ అవుతాయి కదా
పో నువ్వు తీసుకురా నువ్వు తీసుకో. ఒక్క నిమిషం
ఇంట్లో అందరం తింటాం పది మంది.
అంటే అందరం తింటామని చెప్తుంది
ఆ వాడు ఎవరి పైసలైనా వేస్ట్ కానియాడు వాడు తెలుసా మా అందరితో తెలివి ఉంది
ఇప్పుడు నువ్వు తీసుకో నువ్వు తీసుకో తీసుకో
నాకు వద్దులే
చేసుకున్న పెళ్ళాన్ని ఎట్లా చూసుకుంటాడు అనుకున్నావు కాలు ఇట్లా కిందికి పెట్టకుండా చూసుకుంటాడు మా తమ్ముడు
అబ్బా
అరే వయసు వంటలను మస్తు చూసినావు
మరి మంచిగా
ఆ, చూస్తాడు.
నా మూడు ఏం చెప్పు పూలు పెట్టి సాకుతా అత్త
ఇప్పుడు జాకెట్ ఇప్పుడు జాకెట్లో పెట్టి తాకుతున్నాడు
వీడియో వీడియో అక్క అక్క వీడియో టంగు టంగు
అన్నాడు అన్నాడు
ఇవి వీడియో ప్లే
ఆ వీడియో మళ్ళీ ఇప్పుడు ప్లే అవుతుంది
అందరి వాళ్ళు చూస్తారు.
ఇంకా అంటే నేను కాని రాకుండా ఉంటే చాలు నేను నీ ఇష్టం ఏమైనా చేసుకో కార్తీక మాసం తినాం శ్రావణ మాసం తింటాం
అక్క శ్రావణ మాసం నాన్ వెజ్ తింటారా? నాన్ వెజ్ తింటారు మీరు? ఆ, అయితే మా ఇప్పుడు చేపలు తింటా బావ నాలుగే చేపలు పొడు పొడుగా ఇట్లా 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 కట్ చేపించుకొని తెప్పించిన రసం పెట్టకుండా ఒక పెన్నమ్మిన
అవునులే ఫ్రై
ఇలాగా చేస్తా నాలుగు రొట్టెలు చేసుకుంటాం మంచిగా రెండు చేపలు పెట్టుకుంటాం తింటాం నిన్న నాన్న నా చిన్న కొడుకు ఎట్లా తింటాం
తినడు
మీ తమ్ముడు
మా తమ్ముడు రాడు కదా వాడు పొద్దున పిలిచినప్పుడు పిలిచిన వాడు బయట తినొచ్చిందంట
నేను రాదు
ఉప్పు కారం బాగా అంటించి వేసి
పెన్నమ్మిన చెప్తే అయిపోయా అట్లే ఒక్కొక్క చేప పెట్టుకుని తింటే అయిపోయా
ఇంకా ఏమన్నా దాంట్లోకి ఏమన్నా మళ్ళా స్ప్రైట్
ఆ, స్ప్రైట్లు థమ్స్అప్లు టెంకాయ పాలు వద్దులేక
ఆ వద్దు ఆ వద్దు ఇక
ఆ?
అవన్నీ వద్దులేక అవన్నీ వద్దులేక.
ఆ?
మిషన్ బాగుంది అక్క ఎంత పడింది జూకి మిషన్ అక్క
నువ్వేం చేస్తావు చెప్పు
నేనేం చేయను కానీ ఎంత పడింది అంటున్నా
చెప్పు మీరు
నేను రేట్ ఎంత చెప్పామని చెప్పింది
కాదు అక్క డ్రెస్ మా పాపది డ్రెస్ కుట్టాలని పెట్టుకుంటున్నా మూడు రోజుల నుంచి మిషన్ సతాయిస్తుంది ఇది తెచ్చుకొని కుట్టుకున్నా మధ్యాహ్నం అనుకున్నా మా ఆయన షాప్ పిలిచే నా కో- నా కోడలికి నొప్పులు వచ్చినాయంట తల్లి పోవాలి సర్లే కరెక్ట్ పోవాలి ఇంకా నా అసలు ఏ డ్రెస్ డ్రెస్ అయిపోతుంది
అది ఎందుకు మనవర మనవరాలు పుడుతుంది మనవరాలు చే- చేసి పెట్టు ఆ?
అవును అవునులే.
ఇంకా పైసలు వచ్చే ముందర ఇంకెందుకు లక్కీ ఇంకా మనవరాలు వేసి మనవడు పుడతాడు.
ఎవరో ఒకరు ఎవ- నా కోడలికి నొప్పులు వస్తున్నాయంటే కరెంట్ వచ్చే కానీ ఇంక ఎవరైనా కానీ లేక మనవడైనా పర్వాలేదు మనవరాలైనా పర్వాలేదు
మనవరాలంటే కరెంట్ వచ్చే.
ఇప్పుడు ఈ కాలాన్ని పట్టి చూస్తేనేమో ఆడపిల్లనే నేను
కానీ నా మనసు ఎట్లా అనిపిస్తుంది తెలుసా ఫస్ట్ మోపిలాడు పుట్టినాక తర్వాత ఎవరు పుట్టినా కూడా ఏం కాదు
వద్దు ఆ మాట ఫస్ట్ ఆడపిల్ల పుట్టినాక తర్వాత మోపిల్లాడు పుట్టాను
ఉమ్, ఆ పిల్లలు బాధపడతారు కదా
ఎవడు బాధ పెడతాడు ఎవడు బాధ పిల్లలు ఎవడు ఏం బాధపడరు ఫస్ట్ లక్ష్మీదేవి పుట్టాలి ఆ దాని తర్వాతనే మగ పిల్లగాడు పుట్టాలి
పిల్లలు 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 మా తమ్ముడి నోట్లు అట్లనే వచ్చింది లక్ష్మీదేవి అని ఆ, కాకపోతే ఇంక ఎవరైనా సంతోషం అక్క మాకు ఫస్ట్ కనుక అంతే కదా
ఆ, మగపిల్లగాడు అను ఫస్ట్ ఆడపిల్ల పుట్టాలి.
ఎవరైనా పర్వాలేదు ఓకే డన్ పోదాం పారా ఇంటికాడ దింపొద్దు పా బండి ఉందిలే నాకు బండి తీసుకొని వచ్చిన పోతున్నాక బాయ్ నువ్వు ఇప్పుడు రాక తీసుకోపోతా తీసుకోవా
ఇంతసేపు బాగా తిన్నావు అడగాలి కదా అసలు.
ఆ, పా- పోం పాక.